నేను వరలక్ష్మి వ్రతంకి షాపింగ్ చేశాను. అలానే మా మ్యారేజ్ డే అనేసి మా మ్యారేజ్ డేకి కూడా షాపింగ్ చేసుకున్నాను. టాప్స్ తీసుకున్నాను, డ్రెస్సు, శారీస్ అయితే వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నాను. నేను ఏ ఏ టాప్స్ తీసుకున్నానో అవి సింపుల్గా చిన్న వీడియోలో పెడుతున్నాను. ఇవి షార్ట్ టాప్స్. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా ఉన్నాయి. ట్రెండ్స్లో తీసుకున్నాను. అంటే ట్రెండ్స్లో ఇలా షాప్లో అయితే ఆన్లైన్లో కాకుండా మనం బయట అయితే ఏమవుతుందంటే మనం ట్రయల్ కూడా వేయొచ్చు, మనకి సెట్ అయితే తీసుకోవచ్చు, లేకపోతే వేరే షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు. కాబట్టి బయట ట్రై చేస్తే టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ బాగా సెట్ అవుతాయి. అంటే నేను అలా తీసుకుంటాను. ఆన్లైన్లో కూడా తీసుకుంటాను, కానీ ఈసారి నాకు బయట ట్రై చేసి తీసుకోవాలనిపించింది అనేసి ఇలా ట్రై చేసి తీసుకున్నాను. అన్ని టాప్స్ మీద డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే నేను ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను శారీ. మొత్తం శారీ మొత్తం ఇలానే డిజైన్ వచ్చింది. శారీ ఈ కలర్ వచ్చింది. తర్వాత బ్లౌజు కూడా లైట్ కలర్ ఇచ్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు. అది బ్లౌజు. శారీ మొత్తం ఇలానే వచ్చింది. మొత్తం డిజైన్ వర్క్ ఇలా వచ్చి గోల్డ్ ఫ్లవర్స్ వచ్చాయి. నేనైతే ఈ మోడల్ నా దగ్గర లేదని ఇది నేను తీసుకున్నాను. శారీ అయితే ఒకటే తీసుకున్నాను. తర్వాత ఏమో డ్రెస్ తీసుకున్నాను. డ్రెస్ అయితే ఇప్పుడు ప్లాజా టైప్ వస్తుంది కదా, ఆ టైప్ తీసుకున్నాను. ఇలా just hand made design type వచ్చింది, దాని మీద లైట్ చిప్స్ వచ్చాయి. ప్యాంటు చున్నీ కూడా దానికి ఇచ్చాడు.